Welcome to VIDHI NIJAM TV. ఇది పక్కా తెలంగాణ ప్రజల గొంతుక. మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం కాగజ్ మద్దూర్ గ్రామంలో రాజకీయ ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఎన్నికల్లో ఓటమి చెందిన అక్కసుతో బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ వర్గీయులపై దాడికి పాల్పడ్డారనే ఆరోపణలు వెలువెత్తుతున్నాయి. కాంగ్రెస్ నాయకుల ఇండ్లపై రాళ్లతో దాడి చేయడంతో గ్రామంలో ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే అక్కడికి చేరుకొని పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా గ్రామంలో 144 సెక్షన్ విధించారు. భారీగా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ ఘటనపై దోషులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం గ్రామంలో పరిస్థితిని పోలీసులు కట్టుదిట్టంగా పర్యవేక్షిస్తున్నారు.
చెప్పు చెప్పు, ఏం చెప్తావు? మీ సెటర్ మీద కొట్టిరు కదా, సెటర్ మీద.
हमारे 50,000 कब दिया उन्हें? हमारे बस्ती को आया क्या उन्हें 50,000 रुपए देने? उसको आदत है खाने की। हमारे पूरे लैंड बेच के उसको किसमें से आते पैसे वो खाता, हम लोग नहीं खाते पैसे।
नाम भी बोलो उसका।
रवि का नहीं सब करा सर। रवि बोला हमारे घर को कमा के पैसे लेकर रवि बोलना, हमको बोगा रवि बोलना नहीं खामोश पड़ते हम लोग। हमें कब लाके दिया उन्हें बोलना उन्हें पैसे हमको होना है।
అరే
లంచకొడుకు మీకు 50,000 ఇచ్చినా అని మాట్లాడతాడు.
భోగరవి ఏమంటాడు? లంజవడకులు మీకు ఏంది ఇది దౌర్జన్యం రాళ్లతో?
మంచిగా ఈ ఊరిని బాగుపడేటట్టు చేయాలి సార్. నా నర్సాపూర్ నా బిడ్డలు ఇచ్చిన కాబట్టి ఇక్కడికి వచ్చిన. నా పెద్దల్లుడు ముగ్గురు అన్నదమ్ములు ఉంటారు. ఎవరు ఏ రాత్రి వచ్చేది తెలియదు. 10 మంది కూడా చంపేస్తే మేము ఏం చేయాలి? ఆరు పిల్లలు ఎక్కడ పోతారు? ఇవి ఇంత ఇంత పిల్లలు. ఇది అవసరమా? ఓడిపోయినందుకు మళ్ళీ సార్ రారా? వస్తారు కదా సార్. ఇది సైలెంట్గా పోయేది. ఇంత దౌర్జన్యం చేసి ఎవరైనా నష్టపరిహారం కావద్దు సార్. అందరూ మన మనుషులే అనుకుంటున్నాం మేమైతే.
నేను గత ప్రభుత్వంలో మాజీ సర్పంచ్గా 5 ఏళ్ళు పనిచేసిన. నా పనిని గుర్తించి మా గ్రామస్తులందరూ నన్ను ముందు నడిపి మంచి మెజారిటీతో నన్ను గెలిపించడం జరిగింది. ఇక ముందు వాళ్ళకి ఇంతకుముందు ఎట్లా పని చేసినో ఇప్పుడు గిట్ట అట్లనే పని చేసి పెట్టి గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి నేను ముందుండి నడిపిస్తానని నన్ను గెలిపించిన ప్రజలకు ప్రతి ఒక్కరికి నేను విన్నపించుకొని చెప్తున్నాను.
చేస్తున్నారు, ఇట్లా ధ్వంసం చేస్తున్నారు అంటే బొగరవి అంటాడు, లంజోడుగా నీకు 50,000 ఇచ్చిర్రా, మాకు ఓడిపిస్తారా? మీరు ఓట్లు వేయలేరు, మాకు బిర్యానీ తిన్నారు, అది తాగిర్రు, ఇది తాగిర్రు, మాకు ఓట్లు వేయలేరు అని మాట్లాడు.
మాకు ఏమైనా బిర్యానీ తెచ్చిచ్చిన సూపర్, 50,000 ఇచ్చింది కూడా సూపర్. మా
బోండం గాడు, బన్నీగాడు, బోగ బన్నీగాడు, నందుగాడు, ఇంకా ఈ శ్రీకాంత్ గాడు, మన శ్రీకాంత్ గాడు, వీళ్ళందరూ రాళ్లతోని మొత్తం షాప్ అంతా ధ్వంసం చేసిర్రు మొత్తం. ఇక్కడ కొట్టిర్రు మొత్తం, కన్ను మొత్తం ఉబ్బిపోయింది ఇక్కడ.
रात में हॉस्पिटल भी लेके गए वो।
పిల్లలను అందరిని కొట్టి తిట్టుకుంటా.
ఎవరు కొట్టిన వాళ్ళు?
భోగ.
మాట్లాడు.
ఇంకేం మాట్లాడు, కొట్టిర్రు కొట్టిర్రు అన్న.
చెప్పు చెప్పు.
అందరిని గలీజ్గా తిట్టిర్రు, పసలు బయటకు వెళ్ళిర్రు, మీ పసలను చంపేస్తాము అన్నాడు.
అన్ని బూతు మాటలు ఇక.
బూతు మాటలు, గలీజ్ గలీజ్ మాటలు, అవి కోసేస్తాం ఇవి కోసేస్తాం, ఎల్లుర్రి లంజలాల పద్మాసులాల ఇట్లా అవన్నీ తిట్టుడు.
గలీజ్ మాటలు, చెప్పుకోలేని మాటలు తిట్టిర్రు.